నా జీవితంలో ఇలాంటి గ్లింప్స్ చూడలేదు అంటూ విశ్వారంభం గ్లింప్స్పై కామెంట్స్ చేశారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నమ్రత గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని బిజినెస్ ఉమెన్గా కూడా దూసుకుపోతూ ఉన్నారు నమ్రత. ఇక ఇండస్ట్రీలో మరి ఆదర్శమైన జంట ఎవరు అంటే ఖచ్చితంగా మహేష్ బాబు, నమ్రతల పేర్లే వినిపిస్తాయి. ఇక అంతకంటే ముఖ్యంగా మెగా ఫ్యామిలీతో కూడా మంచి సన్నిహిత సంబంధం ఉంది. ఒకరింటికి ఒకరు వెళ్ళడం, రావడాలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడాలు జరుగుతూనే ఉంటాయి. ఇద్దరి మధ్య మంచి బంధుత్వం ఉందనే చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఎలాంటి విషయంలోనైనా హెల్పింగ్ కావాలన్నా, ఆపదలో ఉన్నా ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ అక్కడ ఉంటుందనే చెప్పాలి. అయితే రీసెంట్గా మెగాస్టార్ chiranjeeviకి సంబంధించిన ప్రతి సినిమా కూడా నమ్రత చూస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి వశిష్ఠ డైరెక్షన్లో వచ్చిన మూవీ విశ్వారంభం గ్లింప్స్ రీసెంట్గా రిలీజ్ అయ్యాయి. దీంతో సెలబ్రిటీలు సైతం కూడా ఆ గ్లింప్స్ను చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నమ్రత కూడా ఆ గ్లింప్స్ చూసి చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి, ఇలాంటి గ్లింప్స్ నేను ఏ సినిమాలో చూడలేదు, నా జీవితంలో చూడలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.